ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. విషయం ఏంటంటే ఇక్కడ సిపిఎస్ రద్దు ప్రతిపాదనను ప్రభుత్వానికి పంపుతూ పెండింగ్ బిల్స్ అన్నీ చెల్లించాలని విజ్ఞప్తి చేయుటకై పై విషయం పురస్కరించుకొని మీతో మనవి చేయనిదేమనగా, రాష్ట్రంలోని ఉపాధ్యాయులు, ఉద్యోగులు అందరూ మన ప్రభుత్వంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారంటూ మీ అనుమతితో వారి సమస్యలు మీ ముందు ఉంచుతూ సిపిఎస్ రద్దు అనే అంశం మన ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కావున ప్రభుత్వానికి సిఫారసులు వెంటనే, అంటే అనుమతి సిఫారసులు రద్దు సంబంధించి అనుమతి సిఫారసులు వెంటనే ఇవ్వరని చెప్పేసి అదొకటి. 2003 డిఎస్సి ఉపాధ్యాయులు గతంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 57/4, 57/5 మెమోలను తక్షణమే అమలు చేయగలరని చెప్పేసి ఇదొకటి. తద్వారా ప్రభుత్వానికి కూడా 10% డబ్బులు పిఎఫ్ఆర్డిఏ నుంచి రిటర్న్ వస్తాయని, అన్ని రకాల గురుకులాలు, ఎయిడెడ్ విద్యా సంస్థలు, గిరిజన ఆశ్రమ పాఠశాలలు అందరికీ పనిచేసిన సిబ్బందికి 010 ఆర్థిక పద్దు కింద వేతనాలు. రాష్ట్రంలోని చాలామంది ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్స్ ఈ ప్రభుత్వం రావడానికి విశేష కృషి చేశారు కాబట్టి వారందరి సప్లిమెంటరీ బిల్స్, రిటైర్మెంట్స్ బిల్స్ పెండింగ్లో ఉన్నాయి, వాటిని వెంటనే క్లియర్ చేయాలని, రాష్ట్రంలోని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను వాళ్ళకు రెగ్యులర్గా వేతనాలు అందడం లేదని, వారందరికీ నెల నెల వేతనాలు అందేటట్లు చూడగలరని చెప్పేసి హర్షవర్ధన్ రెడ్డి, టీపీసీసీ అధికార ప్రతినిధి, పిఆర్టీయూ తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షులు కోరడం అయితే జరిగింది.